శాం పిట్రోడా చేసిన వ్యాఖ్యల గురించి, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ కానీ, ఇప్పుడు ప్రాంతాల వారీగా మనుషుల యొక్క రంగును రూపాన్ని బట్టి విభజించడం కానీ, అటు రాహుల్ గాంధీ చూసుకుంటే ఎకానమీ బేస్ చేసుకొని లెక్కగడతాం అంటున్నాడు, కులాన్ని బేస్ చేసుకుని విడగొడతాం అంటున్నాడు. దీని అంతటినీ కలిపి మీరు చూస్తే 2 నిమిషాల్లో కాంగ్రెస్ది నిజంగానే విభజన వాదమా లేకపోతే అది అవసరమా, మీరేమంటారు?
శాం పిట్రోడా లేటెస్ట్ స్టేట్మెంట్. ఆయన శాం పిట్రోడా అంటే ఎవరంటే సూపర్ రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఆయన మీనియేచర్ వర్షన్, యాక్చువల్గా పెద్ద రాహుల్ గాంధీ అనమాట ఆయన. ఆయన వల్లనే అసలు ఇంత కథ జరుగుతుంది. సో ఆయన మార్గదర్శి అని కూడా చెప్తుంటారు కాబట్టి విదేశాల్లో ఉండే రాహుల్ గాంధీ శాం పిట్రోడా, మన దేశంలో ఉండే శామ్ పిట్రోడాని రాహుల్ గాంధీ అంటాం మనం. సో ఇప్పుడు ఈ శాం పిట్రోడా ఏం చెప్పిండంటే సౌత్ ఇండియన్స్ ఆఫ్రికన్స్ లాగా ఉంటారని, ఈ నార్త్ ఈస్ట్ వాళ్ళు చైనీస్ లాగా ఉంటారని ఇట్లా చెప్పిండు. ఆయన చెప్పకుండా ఊరుకుంది, మొహమాట పడ్డది ఒకటి ఉంది. ఇటాలియన్స్ ఏమో ఇండియన్స్ లాగా ఉంటారు, ఇటాలియన్స్ చూడగానే ఇండియన్స్ లాగా అనిపిస్తారు కాంగ్రెస్ వాళ్ళకి, అది ప్రాబ్లం. సో ఇప్పుడు కాంగ్రెస్ చేసిన ఘనకార్యాలు చెప్పుకుంటూ పోతే చాలా దారుణాలు ఉంటాయి. ఇప్పుడు గిరీష్ గారి కంటే బెటర్గా ఎవరు చెప్పరు. నేను రోజు పొద్దున్న చిత్రగుప్తు లైవ్లో కూడా వీణుల విందుగా వింటుంటా. ఎందుకంటే కొందరి పొగిడితే సంతోషం, మోడీని పొగుడుతుంటే నేను చాలా గర్వంగా చెప్పుకుంటా, నేను మోడీ అభిమానిని కాదు, మోడీ భక్త్ అని చెప్పుకుంటా. కానీ ఈ కాంగ్రెస్ని తిడుతున్నప్పుడు వచ్చే ఆనందం మోడీని పొగిడితే కూడా రాదు నాకు. ఎందుకంటే వాళ్ళు చేసిన అంత అట్లాంటి పరిస్థితులు ఉంటాయి. వాళ్ళు 70 ఏళ్ళుగా చేసింది ఇక మీద చేయాలనుకుంటున్నది చాలా దుర్మార్గం. అయితే ఇంకా శాం పిట్రోడా ఈ మధ్యకాలంలో చాలా మిజైల్స్ వదులుతున్నాడు అమెరికా నుంచి, వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అంటాడు.
రిజైన్ చేశాడు ఆయన. ఆయన వలన వస్తున్నటువంటి కాంగ్రెస్కి వస్తున్న బూస్టింగ్ తట్టుకోలేక ఆయన రిజైన్ చేశాడు.
రిజైన్ చేసినా సరే ఇప్పుడు ఆయన వారసుడు రాహుల్ గాంధీ ఉన్నాడు కాబట్టి అంతవరకు బీజేపీకి భయం లేదు, మన వ్యక్తి యాక్టివ్గా ఉన్నాడని నమ్మక ధైర్యంగా ఉండొచ్చు.